Hello all, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను లగేజ్ సర్దుకుంటున్నా అండి. ఎందుకు అనుకుంటున్నారు, ఫస్ట్ టైం నేను ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్తున్నాను అనమాట. అది కూడా వియత్నాం అనమాట. నేను ఇంకా మా పాప ఇద్దరం వెళ్తున్నాం. దానికోసం అయితే లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నా నేను. దీనికి సంబంధించిన vlogs day by day upload చేస్తూ ఉంటా అండి నేను, తప్పకుండా చూడండి నచ్చితే. సో లగేజ్ సర్దుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం. నేను టాటా ఏఐలో ఏఐఏలో లైఫ్ ఇన్సూరెన్స్లో అడ్వైజర్గా వర్క్ చేస్తున్నా అండి. సో నాకు బిజినెస్ మంచిగా చేసినందుకు ట్రిప్ వచ్చిందనమాట. ట్రిప్కు నేను క్వాలిఫై అయినా. సో వీళ్ళందరూ వాళ్ళే అనమాట. మంచి బిజినెస్ చేసినందుకు మాకు ఆఫీస్ నుండి వియత్నాం ట్రిప్ వచ్చిందనమాట. ఎండిఆర్టీ టీమ్ అనమాట ఇది మొత్తం ఎండిఆర్టీ కంప్లీట్ చేసిన టీమ్. సో దారిలో మేము ఆఫీస్కి వెళ్ళేసి మా మేనేజర్ సార్ వాళ్ళందరూ మాకు సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించిర్రు, మంచిగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఆల్ the best చెప్పి. సో శంషాబాద్కి అయితే బయలుదేరిపోయినాం మేము. వెళ్ళేసరికి ఇంకా సెవెన్ ఎయిట్ అట్లా అయిందనమాట నైట్. మేము ఫోర్ ఓ క్లాక్ బయలుదేరి వెళ్ళినాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే ముందు మనీ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ కాబట్టి కొన్ని కొన్ని మాకు తెలీదు కాబట్టి చాలా ఎర్లీగా వెళ్ళి ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాం. సో ఇరవై వేలు మన క్యాష్ ఇండియన్ రూపీస్లో ట్వంటీ థౌజండ్ ఇస్తే మనకు టూ ట్వంటీ డాలర్స్ ఇచ్చిర్రు అనమాట. డాలర్సే చెల్లుతాయంట వియత్నాంలో, మన రూపీస్ ఉండవు కాబట్టి. సో ఆ పని అయిపోయిన తర్వాత మా టీం అందరు వచ్చేసిండ్రు ఎయిర్పోర్ట్కి, ఒకరు వెనక ఒకరు. సో అందరం కలిసినాము. తర్వాత మాకు ఒక కిట్ ఇచ్చిర్రు అనమాట. మాకు ఒక గైడ్ని ప్రొవైడ్ చేసిర్రు హైదరాబాద్ టు వియత్నాం మాతో ట్రావెల్ చేయడానికి, రితేష్ అని మా బ్యాచ్ అందరికీ. సో తనైతే మా కోసం ఒక కిట్ తీసుకొచ్చి మాకు అందరికి ఇచ్చేసిండ్రు, డిస్ట్రిబ్యూషన్ చేసిండ్రు అనమాట. ఆ కిట్లో ఏమున్నాయో నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైమే కాబట్టి. సో కిట్ తీసుకొని అందరం సెల్ఫీలు అయితే దిగేసినాము మంచిగా, హ్యాపీ హ్యాపీ. సో మాకు ఒక గైడ్ని ప్రొవైడ్ చేసిండ్రు కదా మా కంపెనీ వాళ్ళు. సో తను మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట. అందరూ ఒకే దగ్గర ఉండాలి, ఏ గేట్ దగ్గర రీచ్ అవ్వాలి, ఎక్కడ దిగాలి, ఎక్కడ మీట్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి ఎట్లా ఉండాలనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత మేము బ్యాగ్ ఓపెన్ చేసినాము. ఇంకా మనకు ఆరాటం ఆగదు కదా, సో బ్యాగ్ అయితే ఓపెన్ చేసినాం. ఏమున్నాయి అని ఎగ్జైట్మెంట్లో ఒక రెయిన్ కోటు, స్నాక్స్ ప్యాకెట్, ఒక కాఫీ పొడి ప్యాకెట్, శానిటైజర్, ఇంకొచ్చేసి ఒక హ్యాండ్ ఫ్యాన్ ఇచ్చిండ్రు, మినీ ఫ్యాన్ ఉంటుంది కదా అది. అవన్నీ ఎందుకు ఇచ్చిండ్రో నాకు అప్పుడైతే అర్థం కాలేదు, తర్వాత అర్థమైందనమాట. ఫ్లైట్లో కానీ మనం వియత్నాంలో బాగా హీట్ ఉంటుంది కాబట్టి హ్యాండ్ ఫ్యాన్ వాడుకోవచ్చు ఫేస్ మీద. సో రెయిన్ కోట్ ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి రెయిన్ కోట్. సో ఇంకా తర్వాత అందరము మన్ చెక్ లోపలికి వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్ లోపలికి చెక్ ఇన్ అయిన తర్వాత లాంజ్కి వెళ్ళినాము. డిన్నర్ చేసేసి ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కేసినాము. Midnight twelve o'clock, twelve twelve thirty I think ఎక్కేసినాము flight అయితే. ఇంకా టేక్ ఆఫ్ అయిపోయింది. మొత్తం మా బ్యాచ్ వాళ్ళే అనమాట ఈ ఫ్లైట్లో, చాలామంది ఉన్నారు మన స్టేట్ మొత్తం నుండి. సో అందరు ఇదే ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది ఇంకా జర్నీ.
మేమైతే ఇంకా మార్నింగ్ సిక్స్ వరకు కోలాలంపూర్ ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అయిపోయినామండి. ల్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట. అక్కడ నుంచి కోలాలంపూర్ నుంచి మళ్ళీ దనాంగ్కి కనెక్టింగ్ ఫ్లైట్. సో ఆ ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ కొంచెం హడావుడిగా టైం సరిపోలేదు మాకు. ఇంకా మళ్ళీ ఇంకో ఫ్లైట్ ఎక్కేసినాము. అక్కడే మాకు లంచ్ కూడా ఇచ్చిండ్రు ఫ్లైట్లో. వెజిటేబుల్ బిర్యానీ ప్రొవైడ్ చేసిండ్రు అనమాట. కంపెనీ వాళ్ళే మాకు బుక్ చేసిండ్రు లంచ్ కూడా. ఇంకా సో మార్నింగ్ అయితే మధ్యాహ్నం వరకు మేము దనాంగ్లో దిగేసినాము, ల్యాండ్ అయిపోయినాం. మళ్ళీ ల్యాండ్ అయిపోయి ఎయిర్పోర్ట్లో కాసేపు మళ్ళీ చెక్ ఇన్ అయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయినాము అందరము. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి ఇది, చాలా అంటే చాలా బాగుంది దనాంగ్ది. ఇంకా అక్కడ కొన్ని ఎయిర్పోర్ట్ మొత్తం చూసి ఫోటోలు దిగినాము, ఫ్రెష్ అయిపోయినాము. ఇంకా తర్వాత మా కోసం బయట లోకల్ గైడ్స్ని ప్రొవైడ్ చేసిండ్రు కంపెనీ వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. సో వాళ్ళైతే మా కోసం అట్లా బోర్డ్స్ పట్టుకొని వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా అందరు అక్కడికి రీచ్ అయిపోయినాం. ఎయిర్పోర్ట్లోంచి బయటకు వచ్చేసరికి వాళ్ళు మాకు welcome చెప్పారనమాట. టాటా వాళ్ళు, కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన గైడ్స్ మా కోసం బస్సెస్ అరేంజ్ చేసిండ్రు బయట లోకల్ ట్రావెలింగ్ కోసం, జర్నీ చేయడం కోసం. సో మేమైతే ఇంకా బస్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అందరము. చూడండి ఇవే బస్సెస్, చాలా బాగున్నాయి బస్సెస్ అక్కడ లోకల్ బస్సెస్, ఏసీ బస్సెస్ అండి. ఇట్లాంటివి ఎయిట్ బస్సెస్ మా టాటా అడ్వైజర్ల కోసము మొత్తము అరేంజ్ చేసిరనమాట టాటా కంపెనీ వాళ్ళు. చాలా బాగుండే బస్సు, ఏసీ బస్సులు అండి. మనకి మామూలుగా స్టీరింగ్ డ్రైవర్ వచ్చేసి రైట్ సైడ్ ఉంటారు కదా బస్సులో, అక్కడేమో లెఫ్ట్ సైడ్ ఉన్నారనమాట. లెఫ్ట్ సైడ్ ఉంది స్టీరింగ్ కానీ డ్రైవర్ కానీ చాలా డౌన్లో, చాలా వెరైటీగా అనిపించింది నాకు. సో ఇంకా బస్ ఎక్కిన తర్వాత మాకైతే ఒక డ్రింక్ ఇచ్చిర్రనమాట. ఏంటబ్బా అది అనుకున్నా నేనైతే, అది కోల్డ్ కాఫీ అండి. తాగిన తర్వాత అర్థమైందనమాట, అక్కడ వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి కోల్డ్ కాఫీయే ప్రిఫర్ చేస్తారట అందరూ. మాకు బస్ ఎక్కగానే కోల్డ్ కాఫీ అయితే ఇచ్చిండ్రు. ఇంకా మేము చాలా చల్లగా అదైతే తాగేసి కూర్చున్నాము. అప్పటికి చాలా టైర్డ్ అయిపోయినాం అన్నమాట. ముందు డే నుండి జర్నీ చేస్తున్నాం కదా, ఇంకా ఎయిర్పోర్ట్లలో అప్పటికే మూడు ఎయిర్పోర్ట్లు మారినాం కాబట్టి చాలా టైర్డ్ అనిపించింది. ఇంకా కాఫీ అయితే తాగేసినాము. ఇంకా తాగి బస్లో మద్ లోకల్ గైడ్స్ ఉంటారు కదా మాకు, వాళ్ళనైతే అరేంజ్ చేసిండ్రు. వాళ్ళు ఇంకా మనం ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి, షెడ్యూల్ ఏంటి మొత్తము బస్ ఎక్కగానే మైక్లో మనకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళు. చాలా బాగా అనిపించింది నాకైతే. అట్లా డే ప్రోగ్రామ్ ఏంది, షెడ్యూల్ ఏంది అనేసి ఇట్లా గ్రీన్ కలర్ బ్యాండ్స్ కూడా ఇచ్చిర్రు అనమాట. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క కలర్ ప్రొవైడ్.
Chào C G O A O another tone. We call the Vietnam in Vietnam inclusive tone. Good morning, chào buổi sáng. Chào buổi sáng, yeah. Good afternoon, chào buổi chiều. It's now good afternoon. Yeah. Yeah. And the night, chào buổi tối. Tối, yeah. Sáng, chiều, tối, chiều, chiều, not chín. Yeah, yeah. Now it's a good afternoon. Yeah.
Your good name?
నాన్న.
Uh, actually, no, it's a my my real name is a Quang. It's a my new name is a Quang, but it's a you call me is a Na Nana Nana because that is a nickname. My nickname. My, my, my home is a fa- family is a call with is a name Nana. You know Nana actually this is the name of is a fruit. Another fruit is a custard. Yeah.
పాపం తనైతే వాళ్ళ లాంగ్వేజ్లో, వాళ్ళ ఇంగ్లీష్ కూడా కొంచెం ప్రొనౌన్సియేషన్ వేరే ఉంది, మనకు అంతగా అర్థం కాదనమాట. మొత్తానికైతే షెడ్యూల్ గురించి మొత్తం చెప్పేసింది. కొన్ని అర్థమైనాయి, కొన్ని అర్థం కాలేదు మాకు. కానీ ఏదో అర్థమైనట్టయితే తలూపినాము. ఇంకా తర్వాత అయితే స్టార్ట్ అయిపోయింది bus.
Side that is a Nguyễn Văn Trỗi Bridge.
road side అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట తను మాకు.
That bridge is a world built is a nineteen sixty-five because it's a nineteen sixty. This is a time is a America.
ఇంకా మాకు దారిలోనే లంచ్ ప్రొ అరేంజ్ చేసిండ్రు కంపెనీ వాళ్ళు. అప్పటికే లంచ్ టైం టూ అట్లా అవుతుంది కాబట్టి ఇంకా హోటల్కి వెళ్ళే లోపు అందరు ఆకలితో మాడిపోతారు కాబట్టి దారిలోనే లంచ్ అరేంజ్ చేసిండ్రు. సో రెస్టారెంట్కి అయితే వెళ్ళినాం అనమాట బస్సు దిగి. ఇంకా మొత్తం బఫెట్ అరేంజ్ చేసిండ్రు, మన సౌత్ ఇండియన్ ఫుడ్డే అరేంజ్ చేసిండ్రు. రకరకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట అక్కడ. ఎవరికి ఎంత కావాలో అంత తినేయచ్చు. సో లంచ్ కోసం అయితే మేము హోటల్కి వెళ్ళిపోయినాం. ఇంకా చాలా ఆకలేస్తుంది అప్పటికే. ఇంకా మనమైతే అన్నం పప్పు పాపడాలు వేసుకొని తినేసినాము లైట్గా అట్లా.
ఉంటున్నాయి. సో మా పప్పు విలువ ఇప్పటికైనా తెలుసుకోండి, పప్పుతోనే జీవించండి.
ఇదేంది కాదు, ధనంగు. హాయ్ ఫ్రెండ్స్, ధనంగు పోయినా కూడా దాల్ రోటీ తెచ్చేయండి.
ప్రాస బాగుంది.
అంతేనా?
నో దాల్.
చూడండి, ఇక్కడ చికెన్ ముక్కలు పెట్టుకున్నాను, ఓన్లీ పప్పుతోనే కానిస్తున్నాను.
కానీ అండి. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా దారిలో లవ్ లాక్ బ్రిడ్జ్ ఉందన్నమాట ఇక్కడ. అక్కడ అది- అది చూపించిండ్రు మాకు. అక్కడ ఆపిండ్రు అనమాట బస్సు. సో అక్కడ దిగేసి ఇంకా మేమైతే ఆ, ఆ, చూసినాం అనమాట. డ్రాగన్ లాగా ఒక బ్రిడ్జ్ ఉంది చూడండి, డ్రాగన్ బ్రిడ్జ్ అది. సో లవ్ లాక్ బ్రిడ్జ్ అనమాట ఇది. చాలా బాగుంది సీనరీ అయితే, సైట్ సీన్. లాక్స్ వేసి ఉన్నాయి చూడండి. వీటన్నిటికీ లాక్స్ వేస్తే మనం అనుకున్నది జరుగుతుందట. లవ్ లాక్, ఎవరైతే లవ్లో ఉంటారో వాళ్ళు ఇవి లాక్ చేస్తే వాళ్ళ లవ్ ఫలిస్తుందని నమ్ముతారట ఇక్కడ. సో అదొకటి. ఇంకా అక్కడే ఇట్లా క్రోషియోతో చేసిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ, చాలా క్యూట్ క్యూట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఒక ఫ్లవర్ వాజ్ ఉన్న ఇంకా కొంచెం హ్యాంగింగ్ చేసేటివి తీసుకున్నా అక్కడ. కీ చైన్స్, షూ చాలా ఉన్నాయన్నమాట ఐటమ్స్. మనకేమో వా- భాష రాదు, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాదు రూపీస్. కానీ చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. అక్కడ ఒక లేడీ కూర్చొని అక్కడే అల్లుతుందన్నమాట ఇవన్నీ అప్పటికప్పుడు. ఆ, చాలా బాగా అనిపించినాయి ఇవన్నీ నాకు. సో ఇంకేం తీసుకోవాలో అర్థం కాక కొన్ని అయితే తీసుకున్నా నేను. ఏది చూసినా అదే నచ్చుతుంది నాకైతే. ఏం తీసుకోవాలో చాలా కన్ఫ్యూజన్లో ఉండిపోయినా నేను. అన్నీ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. ఫైనల్గా ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకొని ఇంకా ఇదే అనమాట హ్యాంగింగ్ నేను తీసుకున్నది. ఒక ఫ్లవర్ వాజ్, ఒక హ్యాంగింగ్ అయితే తీసుకున్నా. అగైన్ మళ్ళీ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఫొటోస్, వీడియోస్, ఇంకా గ్రూప్ ఫోటో అవన్నీ దిగినాం అనమాట. చాలా బాగుండే బ్యాక్ సైడ్ సీనరీ అయితే. ఉమ్, ఎటు చూసినా వాటరే కనిపిస్తున్నాయి దనాంగ్లో అయితే. వాటర్ మధ్యలో సిటీ ఉంది నాకు తెలిసి. ఇంకా తర్వాత హోటల్కి అయితే రీచ్ అయిపోయినాం. అక్కడ అయిపోయిన తర్వాత, సైట్ సీయింగ్ అయిపోయిన తర్వాత హోటల్కి రీచ్ అయిపోయినాం. ఇదే అనమాట మేము ఉండిన హోటల్, స్టే చేసే హోటల్. సో మొత్తం థర్టీ ఫైవ్ ఫ్లోర్స్ హోటల్ అండి ఇది. చాలా పెద్దగా ఉందన్నమాట. అందరం ఇంకా బస్లోంచి లగేజెస్ అవన్నీ తీసుకొని ఇంకా హోటల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా రిసెప్షన్లో మాకైతే ఆల్రెడీ మాకు బస్లో వచ్చినాం కదా, అప్పుడే మా గైడ్ వచ్చేసి ఎవరెవరికి ఏ రూమ్స్, పార్ట్నర్స్ ఎవరు అన్నీ అనౌన్స్ చేసిండ్రు. ఇక్కడికి వచ్చేసి ఇంకా మనం రూమ్ కీస్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అన్నమాట. ఎవరి పేరు మీద వాళ్ళకి ఐడి కార్డు విత్ కీ ఉందన్నమాట, అక్కడ ఇచ్చేసిండ్రు. ఇంకా నేను పిల్లలు అన్నమాట, పిల్లలిద్దరు ట్వంటీ థర్డ్ ఫ్లోర్లో మాకు రూము అలాట్ చేసిండ్రు. మేమైతే ఇంకా వెళ్ళిపోయినాము. అక్కడ ట్వంటీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి రూమ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. రూమ్ చాలా బాగుందండి. మేము స్టే చేసే రూము ఎంత బాగుంది కదా. పిల్లల ఆనందం చూడండి ఫేసెస్లలో, చాలా అస్థెటిక్ ఉందని బాగా ఫీల్ అయిపోయినరు వాళ్ళు, చాలా సంతోషపడ్డారు అన్నమాట. సో ఇంకా ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసి టూ టూ మెంబర్స్కి సింగిల్ బెడ్రూమ్స్ ఇచ్చిర్రు, అలాట్ చేసిండ్రు. Hall, kitchen, bedroom with attached washrooms అన్నమాట. చాలా బాగుంది, చాలా అస్థెటిక్గా ఉంది. మా బాల్కనీలోంచి చూస్తే అసలు మొత్తం వియత్నాం సిటీ కనిపిస్తుంది అనమాట. దనాంగ్ సిటీ, సారీ దనాంగ్ సిటీ మొత్తం కనిపిస్తుంది అంత పైనుంచి. ట్వంటీ థర్డ్ ఫ్లోర్ నేను ఎక్కడం కూడా ఫస్ట్ టైమే నాకు తెలిసి. అన్ని ఫ్లోర్లు మన దగ్గర ఉండవు కాబట్టి ఇండియాలో. సో చూడండి ఎంత బాగా కనబడుతుంది. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే ఈవినింగ్ సైట్ సీన్ కోసం మళ్ళీ బస్లో స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా అక్కడ రెడీ అవ్వడం, బస్సు బస్సెస్ రెడీ ఉంటాయి మా కోసం. ఎయిట్ బస్సెస్ అలాట్ చేసిండ్రు కంపెనీ వాళ్ళు. సో ఎవరు రెడీ అయినా బస్ ఎక్కేసి కూర్చొని ఇంకా వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవడమే, ఇది ప్రోగ్రామ్ అనమాట. సో మేము ఈవినింగ్ టైంలో బయలుదేరినాము. ఫుల్ వర్షం పడుతుంది అప్పుడే. ఇంకా వర్షం పడుతుందని కూడా ఆగకుండా మేము లేడీ బుద్ధ అని ఒక ప్లేస్ ఉందన్నమాట ఇక్కడ, విగ్రహము టెంపుల్ టైప్. సో అక్కడికైతే తీసుకెళ్ళిర్రు మమ్మల్ని. ఇంకా అక్కడ దిగి అక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా జర్నీ టైం పట్టింది. మేము ఉన్న హోటల్ దగ్గర నుంచి అక్కడికి, మే హిల్లో ఉంది ఈ ప్లేస్, ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. సో వర్షం మాత్రం తగ్గట్లేదు. మేము వెళ్ళే టైంకే వర్షం పడుతుంది ఇదేంటి అని కొంచెం ఫీల్ అయినాం, ఫొటోస్ అవి బాగా రావనేసి. అయినా పర్లేదులే ఇంత దూరం వచ్చినాం కాబట్టి చూడాల్సిందే అని వర్షంలో ఇంకా రెయిన్ కోట్లు ఇచ్చిండ్రు కదా మాకు ఎయిర్పోర్ట్లో. సో అవైతే కొంతమంది తీసుకొచ్చుకొని వేసుకున్నారనమాట. ఇంకా రెయిన్ కోట్స్ వేసుకొని టెంపుల్ చూడడానికి అయితే అట్లా వెళ్ళినాం. చూడండి ఇదే అనమాట లేడీ బుద్ధ స్టాచ్యూ. చాలా అంటే చాలా బాగుంది. హిల్ మీద అన్నమాట ఇది స్టాచ్యూ. చాలా బాగుంది సీనరీ మొత్తము. ఇంకా హిల్కి అటువైపు సముద్రం ఉందన్నమాట. వర్షం పడుతుందని మేము ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయినాం, తడుస్తున్నాం కాబట్టి. సో ఫస్ట్ డేనే ఇది ఈవినింగ్ టైంలో చూసేసినాం మేము. ఇంకా ఈ టెంపుల్లో అన్ని బుద్ధ విగ్రహాలే ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకొని మేము ఇంకా వచ్చేసి బస్సులో కూర్చున్నాం అనమాట. ఇది ఫస్ట్ డే ప్రోగ్రాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిన్నర్. ఆన్ the వేలో బస్ ఎక్కేసినాం కదా, డిన్నర్కి ప్లాన్ చేసిండ్రు ఒక ఒక మంచి రెస్టారెంట్లో అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి ఈవినింగ్ టైంలో. ఇంకా అక్కడ దిగేసి మేము డిన్నర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడా బఫెట్ పెట్టిండ్రు. ఫస్ట్ ఫస్ట్ టీ స్నాక్స్ ఇచ్చిండ్రు అనమాట. మేము సెవెన్కి అట్లా, సెవెన్ అంటే సిక్స్ సెవెన్ మధ్యలో వెళ్ళినాం అనమాట. అప్పుడైతే ఇంకా అందరికీ మన ఇండియన్స్కి టీ తాగాలనిపిస్తుంది కాబట్టి సో టీ బ్రేక్ ఇది.
డిన్నర్ కూడా అక్కడే అనమాట. టీ ఇంకా స్నాక్స్ అయితే అందరం తీసుకున్నాం. ఫస్ట్ వెళ్ళగానే టీ తాగేసి సమోసా, పకోడీ ఏదో సంథింగ్ పెట్టిండ్రు. ఇంకా అవి తినేసి టీ అయితే తాగేసినాం. టీ, కాఫీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఒక మంచిగా వేడి వేడిగా చల్లటి వాతావరణంలో ఇంకా నేనైతే కాఫీ తాగిన. టీ మనం తాగలేం లేండి, అక్కడ చాలా మసాలా వేసి పెడతారు టీ అయితే. అంత బిర్యానీ మసాలా అంతా అందులోనే ఉందా అనిపిస్తుంది. వాళ్ళకి అట్లా అలవాటట. మనం అంత మసాలా టీ తాగలేం కాబట్టి సో మేమైతే కాఫీ తాగేసినాం. కాఫీ చాలా బాగుండే. ఇంకా స్నాక్స్ తినుకుంటూ కాఫీ తాగి కొద్దిసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. డిన్నర్ టైం వరకే అక్కడే స్పెండ్ చేయాలన్నమాట. సో పక్కనే బీచ్ అనమాట ఇది. యాక్చువల్గా మేము పక్కకి చూసి షాక్ అయిపోయినాం అనమాట. బయటికి రాగానే బీచ్ కనిపిస్తుంది ఏంటి అని. బీచ్ ఉందని ఫస్ట్ తెలియదు మాకు అక్కడ. సో ఇంకా బీచ్ లోపలికి అయితే వెళ్ళిపోయి ఈవినింగ్ టైం అట్లా మస్తు ఎంజాయ్ చేసినాం. ఇంకా చల్లటి గాలిలో అట్లా నడుచుకుంటూ పాటలు పాటలు డీజే అవన్నీ పెట్టిండ్రు అనమాట. ఎంజాయ్ చేసుకుంటూ అట్లా స్పెండ్ చేసేసినాము డిన్నర్ టైం వరకు. ఇంకా చాలా బాగుండే అండి, ప్లెజెంట్ ఈవినింగ్ అని చెప్పొచ్చు. ఎంత బాగుందో, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసిండ్రు. మస్తు మంచిగా అనిపించింది నాకైతే. ఈవినింగ్ టైంలో అట్లా బీచ్ పక్కలో కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుండే. రేపు బీచ్ వాతావరణం అట్లా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. డిన్నర్ అరేంజ్ చేసేసిండ్రు. ఇంకా అన్నీ పర్ఫెక్టే. Non veg items, rice rice veg, non veg అన్ని ఐటమ్స్ బఫెట్ పెట్టేసిండ్రు. సో ఇంకా డిన్నర్కి వచ్చేసి మేమైతే డిన్నర్ అయితే తినేసినాము. ఇట్లా చల్లటి గాలిలో మంచి బీచ్ సైడ్ రెస్టారెంట్లో ఇట్లా క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తుంటే ఎంత బాగుంటుంది కదా ఆ ఫీల్. బయట మంచి కూర్చొని మేము ముచ్చట్లు చెప్పుకుంటూ అట్లా తినేసినాం అనమాట. డిన్నర్ అయితే అయిపోయింది. ఇదండి డే వన్ వ్లాగ్. మాది మేము ఎలా స్పెండ్ చేసినాం అనేది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.